ప్రశస్తమైనటువంటి ప్రార్థనల కొరకు ప్రత్యేకమైన వందనాలండి.
Because recently I went to three countries and came back safely.
ఎందుకంటే ఈ మధ్యనే నేను మూడు దేశాలు ప్రయాణమై వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పనులన్నీ చక్కబెట్టుకుని సురక్షితంగా మరలా మీ మధ్యకు నేను తేబడ్డాను దేవుని చేత.
It is all the grace of God.
అదంతా కూడా దేవుని యొక్క కృపయే.
And it is all your prayers.
అంతేకాకుండా మీ యొక్క ప్రార్థనలు కూడా.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Now the man of God, R P Raju garu also told, prayer is important.
మరి ఇక్కడ దైవజనులైనటువంటి ఆర్పి రాజు గారు మనందరికీ తెలియజేశారు, ప్రార్థన చాలా చాలా ప్రాముఖ్యమని.
Because it is a communication between our Father and us.
ఎందుకంటే ప్రార్థన అనేది మరి మనకు మధ్యవర్తిగా ఉన్నటువంటి యేసుప్రభు వారి ద్వారా దేవునికి సంభాషణ.
It is like you are speaking what you want from God.
ప్రార్థన అంటే ఏంటంటే దేవుని వద్ద నుండి నీవు నేను ఏమైతే కోరుకుంటామో మనము దేవుడు నీవు మాట్లాడుకున్నట్లుగానే ఉంటుంది.
Prayer is an important thing in a ministry.
కాబట్టి ప్రార్థన అనేది మన యొక్క పరిచర్యలో చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం.
Because without prayer, nothing happens.
ఎందుకంటే ప్రార్థన లేకుండా ఏది జరగదండి.
Am I right or not?
అవునా కదండి నేను చెప్పిన మాట?
Without prayer, nothing happens.
అసలు ప్రార్థన లేకుండా ఏది జరగదు.
Even the Sunday service starts with a prayer.
మరి ఆదివార ఆరాధన కూడా ప్రార్థన ద్వారానే, ప్రార్థనతోనే ప్రారంభమవుతుంది.
And at the end also there is a prayer.
మరి ఆదివార ఆరాధన ముగింపులో కూడా ప్రార్థనతో ముగింపు అవుతుంది.
And without Amen, there is nothing.
అంతేకాకుండా ఆమేన్ అనుకోకుండా ఇంకా ఏమీ జరగదు.
Am I right or not?
అవునా కదా నేను చెప్పిన మాట?
Amen అంటే వెళ్ళిపోవడానికా?
ఆమేనంటే వెళ్ళిపోమని కాదండి.
అమ్మయ్య అయిపోయింది అనుకుని వెళ్ళిపోవడానికా?
అవునండి, కాదు.
No. See, there are lot of words in translation, translation in the Bibles.
మరి బైబిల్ను తర్జుమా చేయుటలో అనేకమైనటువంటి తర్జుమాలలో అనేకమైనటువంటి మాటలు ఉన్నాయి.
There are lot of languages in the world.
ప్రపంచంలో అనేక రకాలైనటువంటి భాషలు కూడా ఉన్నాయి.
And everything is translated.
మరి ప్రతి ఒక్కటి కూడా, ప్రతి భాష కూడా ఆ భాషలోనికి తర్జుమా చేయబడినవే.
But Amen is not translated.
కానీ ఆమేన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అనువాదం చేయలేదు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Wherever you go, Amen is Amen.
నీవు ఏ దేశానికి ఎక్కడికి వెళ్ళినా నీవు ఆమేనంటే ఆమేనే.
If in America also, Amen.
అమెరికాలో కూడా ఆమేనే, కొరియాలో కూడా ఆమేనే, దుబాయ్లో కూడా ఆమేనే.
Korea also, Amen. In Dubai also, Amen. Am I right or not?
అవునా కదా చెప్పండి?
It is a powerful word.
ఆ యొక్క మాట చాలా శక్తివంతమైనటువంటి మాట.
Amen అంటే ఏంటండి తెలుగులో?
ఆమేనంటే ఏంటంటే అవునుగాక.
తెలుసు మీకు. దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
See, wherever you go, Amen is Amen only.
కాబట్టి ఆమేన్ అనేటటువంటి మాట మీరు ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఆమేన్ అంటే ఆమేన్ అనే అర్థం.
In, in the, all the world, hallelujah is hallelujah.
ప్రపంచం అంతటిలో హల్లెలూయా కూడా హల్లెలూయే.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
What a powerful word it is.
కాబట్టి అది ఎంత శక్తివంతమైనటువంటి మాట చూడండి.
Uh, sometimes if you see, if pastor says Amen, people will think, Ammaya, వదిలేశాడు రా బాబు
పాస్టర్ గారు ఆమేనని ప్రార్థన ముగించేటప్పటికి అమ్మయ్య పాస్టర్ గారు కుదిరేశాడు నాయన అనుకుంటాం అనుకుంటారు చాలామంది విశ్వాసులు.
అనుకుంటా అనుకో.
అవునా లేదా?
Yeah.
అవును.
But amen is most powerful word.
కానీ ఆమేన్ అనేటువంటి అతి శక్తివంతమైనటువంటి మాట.
And today I want to tell you about anointing.
ఈరోజు ప్రత్యేకంగా నేను అభిషేకమును గురించి మీతో చెప్పాలని అనుకుంటున్నాను.
Because pastors need anointing.
ఎందుకంటే పాస్టర్ గారికి అభిషేకము చాలా అవసరం.
Because without anointing, there is no appointment.
ఎందుకంటే ఆ యొక్క అభిషేకం లేకుండా ఆ యొక్క నిశ్చయమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అవకాశం లేదు.
See, R P Raju garu has been appointed as Supreme Court advocate.
మరి ఆర్పి రాజు గారు ప్రత్యేకంగా సుప్రీంకోర్టు అడ్వకేట్గా వారు ప్రత్యేకంగా నియమింపబడ్డారు.
Before he is appointed,
మరి వారు అక్కడ నియమింపబడక మునుపు ఆయన ప్రత్యేకంగా అభిషేకాన్ని గురించి అడిగాడు.
he asked anointing. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
When there is anointing,
ఎప్పుడైతే ఎక్కడైతే ఆ అభిషేకం ఉంటుందో అక్కడ తప్పనిసరిగా నియమింపు అనేది ఉంటుంది, అదొక ఆశీర్వాదం కూడా ఉంటుంది.
there is appointment. And there is a blessing. In anointing, so many things happens.
కాబట్టి అభిషేకం అనేకమైనటువంటి విషయాలు జరుగుతాయి.
And in anointing is important for a pastor.
కాబట్టి పాస్టర్ గారు మనందరికీ కూడా అభిషేకం చాలా చాలా ప్రాముఖ్యం.
That's why the believers come to us.
అందువల్లనే ఆ యొక్క విశ్వాసులు కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు.
Because they know you have anointing.
ఎందుకంటే మనలో ప్రత్యేకమైనటువంటి అభిషేకం ఉన్నదని
They know, they know.
వారికి తెలుసు. ఆ యొక్క అభిషేకం మనలో ఉన్నదని.
Praise the Lord.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
Hallelujah. ఎవరికి అనాయింటింగ్ లేదా?
మరి ఏంటంటే హల్లెలూయా చెప్పట్లేదు?
హల్లెలూయా.
హల్లెలూయా,
లేకపోతే ఫోన్ చేసి వాక్యం చెప్పుకుందామా? హల్లెలూయా.
హల్లెలూయా.
Anointing is so important in our life.
కాబట్టి మన యొక్క జీవితాల్లో అభిషేకం అనేది చాలా చాలా ప్రాముఖ్యమండి.
Even God sent His Father Jesus Christ with anointing.
అంతేకాకుండా తండ్రి అయినటువంటి దేవుడు ఆయన కుమారుణ్ణి ఈ లోకంలోనికి అభిషేకంతోనే పంపించాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Without anointing in the ministry, you are not a pastor.
కాబట్టి పరిచర్యలో నీవు చేస్తున్నటువంటి పరిచర్యలో ఆ యొక్క అభిషేకం లేకుండా నీవు పాస్టర్ గారు కానే కాదు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Because anointing gives everything in your life.
ఎందుకంటే అభిషేకం ప్రతి ఒక్కటి కూడా మీ జీవితంలో అనుగ్రహించబడును.
So let us all open the Bibles.
ఇప్పుడు మనందరం కూడా బైబిల్స్ ఓపెన్ చేద్దాం.
See, when I ask, when, when I tell a chapter,
మరి ఎప్పుడైతే ఒక అధ్యాయాన్ని చదవమని చెప్తూ ఉంటాను,
nobody takes the Bible.
Bible ఎవరు తెరవరేంటి?
You have to read the Bible.
Bible మీరు తప్పనిసరిగా చదవాలి.
It is a key.
మరి బైబిల్ అనేది ఒక తాళపు చెవి లాంటిది మనకు.
ఇప్పుడు ఇప్పుడే కథ చెప్పారు ఆర్పి రాజు గారు గొడుగు గురించి. ఏం చెప్పారు?
గొడుగు గురించి చెప్పారు కదండి ఆర్పి రాజు గారు ఇప్పుడే ఒక ఉదాహరణ.
గొడుగు. ఈ బైబిల్ ఉపయోగం లేదు మీకు, ఇంకా తీయకపోతే ఉపయోగం లేదు, మీకు ఆశీర్వాదం కూడా రాదు.
అది ఉపయోగం లేదు, రాదు,
మీ బైబిల్ ఎలా నలిగిపోవాలి? ఎలా నలిగిపోవాలి?
నలిగిపోవాలి.
నలిగిపోవాలి. మీ బైబిల్ కొత్తగా ఉంటుంది దాని అర్థం ఏంటి?
నేను తీయట్లేదండి, ఓపెన్ చదవట్లేదండి.
మీరు చదవట్లా.
బైబిల్ ఎలా ఉండాలండి? మీ బైబిల్ నలిగిపోవాలి, కాగితం కాగితం నలిగిపోవాలి.
అసలు నలిగిపోయి ఉండాలి. దేవునికి స్తోత్రం.
That is how you read the word of God.
ఆ విధంగా మీరు మనమందరం కూడా వాక్యాన్ని చదవాలి.
When I went to Korea for the first time,
మొట్టమొదటిసారిగా నేను కొరియా దేశానికి వెళ్ళినప్పుడు
I saw so many missionaries there.
అక్కడ అనేక మంది మిషనరీస్ నేను చూశాను.
On the seven to ten P M, seven o'clock to ten A M.
మరి ఆ యొక్క ఏడు గంటల నుండి ఏడు ప- ఏడు నుంచి ఏడు వరకు కూడా,
seven to ten A M.
ఆ ఏడు గంటల నుండి పది గంటల వరకు
They have to read fifty chapters.
వారందరూ కలిసి యాభై అధ్యాయాలు చదవాలి.
That is their task.
అది వారి యొక్క ధ్యేయం.
మీకు ఆ టాస్క్ ఇస్తే చేస్తారా?
చేస్తామండి మనం?
No, no.
ఎవరు?
Impossible.
అ- అసాధ్యం, అసాధ్యం అండి.
Impossible. ఎవడు చదువుతాడండి?
ఎవరు చదువుతారండి అన్ని అధ్యాయాలు?
You, if you do not read the Bible, how can you say to the believers?
కాబట్టి పాస్టర్ గారు అనేటువంటి మీరు మరి బైబిల్ చదవకపోతే విశ్వాసులైనటువంటి వారికి ఎలా చెప్తాం?
It is important. It is a manual. It is a living word.
కాబట్టి దేవుని యొక్క వాక్యం అనేది సజీవమైనటువంటి వాక్యము, అది మనందరికీ చాలా అవసరం.
Of all the books in the world, this is the most powerful book in the world.
ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి పుస్తకాలన్నిటికంటే అతి ప్రాముఖ్యమైనటువంటి శక్తివంతమైనటువంటిది ఈ యొక్క బైబిల్ గ్రంథం.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Every book has a starting and an end.
ప్రతి పుస్తకానికి కూడా మరి ఆరంభము అంతము కూడా ఉంటది.
But this book has a future in the end.
అయితే మరి ఈ యొక్క బైబిల్ గ్రంథానికి భవిష్యత్ భవిష్యత్ కాలంలో జరగబోయే దానికి ముగింపు ఉంది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
No other book has the future.
అటువంటి పుస్తకం ఈ లోకంలో ఏదీ లేదు భవిష్యత్తుని గురించి చెప్పేది.
But it says your future also.
అంటే అయితే బైబిల్ మాత్రం నీ యొక్క భవిష్యత్తు కూడా చెప్తుంది.
So that's why open the Bible.
కాబట్టి బైబిల్ మనం తెరవాలి.
Because when you open the Bible, you are opening the heart.
ఎప్పుడైతే నీవు బైబిల్ తెరుస్తున్నావో నీ యొక్క హృదయాన్ని వినడానికి తెరుస్తున్నావు అన్నమాట.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
This word blesses you.
ఈ యొక్క వాక్యము నిన్ను ఆశీర్వదించును.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
First Samuel sixteen,
ఒకటో సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయము పదమూడవ వచనం.
thirteenth verse.
సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకం చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
What did Samuel do?
ఇక్కడ సమూయేలు ఏం చేశాడండి?
Samuel went to the house of Jesse to anoint a king.
సమూయేలు ప్రత్యేకంగా మరి రాజును అభిషేకం చేయటానికి ఆ యొక్క యెష్షయి ఇంటికి వెళ్ళాడు.
And Jesse brought his sons one by one, one by one, one by one.
అప్పుడు ఆ యెష్షయి తన కుమారులైనటువంటి వారు ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత ఒకరిని తీసుకొని వచ్చాడు.
But none of them were kings.
అయితే వారిలో ఎవరిని కూడా రాజుగా నిర్ణయించడానికి అవకాశం లేదు.
Finally, Samuel asked Jesse Do you have any more sons?
అప్పుడు చివరిసారిగా ఆ యొక్క సమూయేలు యెషయిని అడిగాడు, ఇంకా నీకు ఎవరైనా కుమారులు ఉన్నారా?
I have a youngest son.
అయితే నాకు అతి చిన్న కుమారుడు ఉన్నాడు నాకు అని చెప్పాడు.
He is in the fields taking care of the sheep.
ఆయన ఆ యొక్క పొలాల్లో మరి గొర్రెలు మేపుతూ ఉన్నాడని చెప్పాడు.
And so Samuel told, please bring that man.
అప్పుడు సమూయేలు ఏం చెప్పాడంటే యెషయితో, ఆ వ్యక్తిని నీవు తీసుకుని రా.
And that boy is a very, very small boy.
అయితే ఆ యొక్క వచ్చినటువంటి చిన్న కుమారుడు చాలా చిన్న బాలుడు.
And Samuel thought when the people, when Jesse's sons are coming, oh, he is very strong, maybe he is the king. Oh, he is strong, maybe he is the king.
అయితే సమూయేలు ఆ యొక్క యెషయి కుమారుల్లో ఒకరిని తర్వాత ఒకరిని తీసుకొస్తారంటే వారు చాలా బలంగా ఉన్నారు కాబట్టి మరి ఇతడే రాజుగా నియమించబోతున్నాను అనుకున్నాడు.
But finally, God has seen the inner appearance.
కానీ చివరిసారిగా దేవుడు ప్రత్యేకంగా ఆ హృదయంలో ఉన్నటువంటి ఆ విషయాన్ని గ్రహించాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
So David was anointed.
ఇప్పుడు ప్రత్యేకంగా దావీదు అభిషేకమివ్వబడవలసిన పరిస్థితి.
And David was anointed by Samuel.
అప్పుడు సమూయేలు చేత దావీదు అభిషేకమివ్వబడ్డాడు.
And from that day,
ఆ రోజు నుండి
the Spirit of the Lord came upon David.
యెహోవా ఆత్మ దావీదు మీదకి వచ్చెను.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
From that day, from that day of the anointing, God blessed him.
ఆ యొక్క అభిషేకం పొందినటువంటి రోజు నుండి దేవుడు ప్రత్యేకంగా దావీదును దీవించాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Maybe you also have a day of anointing. I do not know which day.
అయితే మీరు కూడా మరి పాస్టర్ గారు అవడానికి ఏదో ఒక రోజున అభిషేకం పొంది ఉంటారు. ఆ రోజు ఏదో నాకు తెలీదు.
But you, do, you also do not know because nobody thinks about that.
మరి ఆ అభిషేకం పొందినటువంటి రోజు గురించి మీరు కూడా మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే అభిషేకం పొందినటువంటి రోజు గురించి ఎవరు పట్టించుకోరు కాబట్టి.
Am I right or not?
అవునా కాదండి నేను చెప్పినట్టు?
You know your date of birth,
మీకు కేవలం ఆ యొక్క పుట్టినటువంటి తేదీ మాత్రం జ్ఞాపకం ఉంటుంది.
but you do not know the day of anointing.
అయితే ఆ యొక్క అభిషేకం పొందినటువంటి రోజు ఏదో మీరు మీకు తెలీదు.
Because you forgot, you, you are not caring about the anointing.
ఎందుకంటే ఈ యొక్క అభిషేకం గురించి మీరు వినడం లేదు కాబట్టి అభిషేకం పొందినటువంటి రోజుల గురించి మీరు మర్చిపోయారు.
As a pastor, you are thinking, I am doing my duty as a pastor.
మీరేమనుకున్నారంటే నేను పాస్టర్ గారిని కాబట్టి నా యొక్క బాధ్యత నేను నెరవేరుస్తున్నాను అనుకున్నారు.
No, you are not a pastor.
లేదు, మీరు పాస్టర్ గారు కాదు.
You are anointed by God.
నీవు దేవుని చేత అభిషేకం పొందినటువంటి వాడవు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
In, in, in the, in the earth, everybody are appointed. Everybody are appointed in naturally.
ఆ.